వందల మంది భాజపా కార్యకర్తలను గద్దర్ హత్య చేశారని, అలాంటి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యానించారు. భాజపా రాష్ట్ర కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నద్ధతపై జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. పద్మ పురస్కారాల్లో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారని, గద్దర్ పేరును ప్రతిపాదించిన ఎందుకు ఇవ్వలేదని విలేకరులు ప్రశ్నించగా బండి సంజయ్ స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన వారందరికీ కేంద్ర పురస్కారాలు ఇవ్వరు. పద్మశ్రీ వచ్చే స్థాయి ఉన్న వారి పేర్లనే సిఫారసు చేయాలి. గద్దర్ మావోయిస్టు భావజాలం అయినా మా భాజపా కార్యకర్తలను వందల మందిని హత్య చేశారు. కాంగ్రెస్ తెదేపాకు చెందిన వారిని, పోలీసులను అనేక మందిని చంపించారు. ఎంపీ డీకే అరుణ తండ్రి చిట్టెం నర్సిరెడ్డిని, మంత్రి శ్రీధర్బాబు తండ్రి దుద్దిళ్ల శ్రీధర్బాబులను కూడా మావోయిస్టులే హత్య చేశారు. గద్దర్ లాంటి వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లో పద్మ పురస్కారం ఇవ్వం. ఫలానా రాష్ట్రం వారికి ఇవ్వాలి, మరో రాష్ట్రం వారికి ఇవ్వొద్దనే భేదం కేంద్రానికి ఉండదు. కేంద్రం ఇచ్చే నిధులతో చేపట్టే సంక్షేమ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం పేర్లు మారిస్తే ఊరుకోం. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులతో ఇచ్చే పథకాలకు ఇందిరాగాంధీ పేరు కాకపోతే లాడెన్, దావూద్ ఇబ్రహీం పేర్లు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ కేంద్రం సొమ్ము తీసుకొని పేర్లు మార్చి ప్రజలను మభ్యపెడితే ఊరుకునే ప్రసక్తే లేదు. రేషన్ కార్డు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, దానిపై మీ ఫోటో ఎలా పెట్టుకుంటారు? ఒకవేళ మీరు పేర్లు మారిస్తే రేషన్ కార్డులు, ఇళ్లను మేము నేరుగా లబ్ధిదారులకు అందిస్తామని సంజయ్ పేర్కొన్నారు.
సంక్షేమ పథకాలు ఉన్నాయంటే అవి కేవలము కేంద్ర ప్రభుత్వ నిధులు తప్ప, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు తప్ప ఇంకా వేరే ఏమీ కాదనే విషయం వాస్తవం. కానీ ప్రతి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకోవడం బరాబరే, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అమలు చేయడం బరాబరే, వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. కానీ పేరు మాత్రం సంక్షేమ పథకం పేర్లే మార్చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచనతోని, ఒక చిత్తశుద్ధితోని ఒక్కొక్క సంక్షేమ పథకానికి ఈ విధంగా పేరు పెట్టాలని చెప్పి ఇవాళ క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయాన్నే ఇవాళ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తుంగలో దొక్కుతుంది. వాళ్ళు మేము ఎక్కడ సంక్షేమ పథకాలు ఆపం. సంక్షేమ పథకాలు ఆపే ఆలోచన భారతీయ జనతా పార్టీకి లేదు, భారత సర్కార్కి లేనే లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల పేరును మార్చే ప్రయత్నం చేస్తే మేము నేరుగా లబ్ధిదారులకు ఏ విధంగా ఇవ్వచ్చో దాని గురించి ఆలోచిస్తాం. నేరుగా లబ్ధిదారులకే ఇచ్చే ప్రయత్నం చేస్తాం మేము, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం లేకుండా. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కానీ, ఇవాళ మీరు చూడండి, ఇటువంటి సంక్షేమ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం పేరు మార్చింది. రే మీ ప్రభుత్వం యొక్క మీ సొంత సంక్షేమ పథకాలు, మీ నిధులతో జరిగే సంక్షేమ పథకాలు అంటే మీరు ఇందిరాగాంధీ పేరు పెట్టుకుంటారా, లేకుంటే ఒసామా బిన్ లాడెన్ పెడతారా, దావుద్ ఇబ్రాహిం పెట్టుకుంటారా? పెట్టుకోరు, మాకు ఏం అభ్యంతరం లేదు మాకు. కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలకు మీ పేరు పెట్టుకోవడం మీకు ఇబ్బంది లేదు, కానీ పైన కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకం పేరు పెట్టాలా లేదా? నిధులు ఇచ్చేది భారత సర్కార్, కేంద్ర ప్రభుత్వము. పేర్లు మార్చి ఫోజులు పెట్టుకొని సొమ్ము కొని సోకొకట్లక మీరు ప్రజలు మభ్య పెడతా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. వాళ్ళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కానీ వీటిని నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం లేకుండా లబ్ధిదారులకే చెందే విధంగా ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, ఆ విధంగా ఆలోచిస్తుంది. ఆ అవకాశం కల్పించద్దని నేను కోరుతాను. నేను మీరు మేము కలిస్తేనే అభివృద్ధి. వాళ్ళ పేర్ల కోసం కొట్లాడి దానికి నష్టం.